Welcome to Pura Local News. JN1 virus రూపంలో కరోనా వైరస్ విస్తరిస్తున్న వేళ దేశంలో కోవిడ్ కేసులు రోజురోజుకు పెరుగుతూ ఉన్నాయి. తెలంగాణలోనూ కొత్త కేసులు వెలుగు చూస్తూ ఉన్నాయి. ఇక అనుమానితులు ఆసుపత్రులకు క్యూ కడుతూ ఉన్నారు. ఇక తాజాగా హైదరాబాద్లోని 14 నెలల చిన్నారి కరోనాతో నీలోఫర్ ఆసుపత్రిలోనూ చేరింది. ఇక నాంపల్లిలోని అగాపురా ప్రాంతానికి చెందినటువంటి ఈ పాప తీవ్ర జ్వరం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులతో 5 రోజుల క్రితం ఆసుపత్రిలోనూ చేరింది. పరీక్షించినటువంటి వైద్యులు ఆ చిన్నారికి కరోనా సోకినట్టు నిర్ధారించారు. అనంతరం ఐసోలేషన్ వార్డుకు తరలించి చికిత్సను అందిస్తున్నారు. ప్రస్తుతం పాప ఆరోగ్యం నిలకడగానే ఉందని తెలియజేశారు. ఇక కోలుకుంటుందని చెప్పారు వైద్యులు. ఆసుపత్రికి తీసుకొచ్చిన సమయంలో చిన్నారి పరిస్థితి దృష్ట్యా వెంటిలేటర్పై ఉంచి చికిత్స చేయడం జరిగిందని, ప్రస్తుతం దాన్ని తొలగించి ఆక్సిజన్ అందిస్తున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు రాష్ట్రంలో కరోనా కేసులు క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నాయి. గురువారం నాటికి కేసుల సంఖ్య 20కు చేరింది. ఇక వీరిలో ఒకరు కోలుకుని డిశ్చార్జ్ కాగా మిగతా 19 మంది ఐసోలేషన్లోనూ ఉన్నారు. ఇక కొత్త కేసుల్లో 4 హైదరాబాద్లో నమోదు కాగా మెదక్, రంగారెడ్డిలో చెరో కేసు వెలుగు చూసినట్లు అధికారులు తెలిపారు. Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్, మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.